ఓకే, ఇప్పుడు త్వరలో అయితే మన దగ్గర మళ్ళీ కొత్త అఘోరి బాబా అయితే రాబోతున్నారంట. ఆయన ఎవరో కాదు, ఇతనే. సో ఒకసారి ఆయనతో మాట్లాడదాం. చెప్పండి అఘోరి బాబా.
ఎవరిని పడితే వాళ్ళని అఘోరం చేసేస్తున్నారు. నేనేం ఘోరం చేసిన రాబాయ్ దేశంలో, నన్ను కూడా చేయర్రి. ఇగో మాయలు మంత్రాలు తంత్రాలను ఏమో చేసేస్తున్నారు, అన్ని అబద్ధాలు. అలా చేసేటోడైతే అఘోరి బాబా ఇప్పుడు రాష్ట్రంలో ఎందుకు పారిపోతాడు? పోలీసు వాళ్ళు ఎందుకు పట్టుకోలేకపోతున్నారు? ఆయన మీద ఇంత అటాక్ జరుగుతున్నాయని అఘోరికి ఎందుకు తెలవట్లేదు? సో ఇదంతా జనమని నిజమని జనం ఎందుకు నమ్ముతున్నారు? ఇదంతా నిజమని చెప్పి మీడియా ఎందుకు నమ్ముతున్నది? మీడియా తప్ప జనాలు తప్ప. జనాలు గొర్రెలు గొర్రెలు అంటారు. జనాలు గొర్రెలు చేసేది ఎవరు? మీడియానే. అఘోరి గురించి లైవ్ లో పెట్టడం, డే నైట్ ఫోన్ చేయడం, మాట్లాడటం, ఆ లైవ్ లో మాట్లాడి వీడియోలు పెట్టడం, అవి చూసి జనాలు చూస్తూనే ఉండటం చూస్తూనే ఉండటం. ఇకనైనా నిజం తెలుస్తుందా, ఇకనైనా నిజం తెలుస్తుందా, ఈయన బాబానా అఘోరినా గోరినా అని రా రచ్చ రచ్చ చేస్తున్నారు. ముందు మీడియాని కంట్రోల్లో పెట్టితే అఘోరి దారిలోకి వస్తాడు, ఆ గోరి కట్టేస్తారు, జనాలు గోరి కట్టేస్తారు ఏదో ఒక రోజు. ఆ అమ్మాయిని తీసుకుని పోయిండు, పెళ్లి చేసేసుకున్నాడు. ఇప్పుడు జనాలంతా పెళ్లి చేసుకుని ఏం చేస్తాడు అని అంటున్నారు. ఆ ఆమెనేమో ఇంకేదో రీసెంట్ గా ఒక వార్త బయటకు వస్తుంది, ఆమెనేమో నేను ఆయన వాడుకోవడానికి యూజ్ చేసుకుంటున్నా, ఆయన నన్ను వాడుకోవడానికి యూజ్ చేసుకున్నాను ఆయన అంటున్నారు, ఆమె అంటుందంట. సో ముందు ముందు తెలుస్తుంది ఎవరు ఏం చేయబోతున్నారో. ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఏంది కొత్తగా ఛానల్ ఏదో పెట్టినట్టు రెండు రాష్ట్రాలకు నేను రాను అని అంటున్నాడు. అంటే ఎందుకు భయపడ్డావా? జనాలకు భయపడ్డావా, పోలీసు వాళ్ళకి భయపడ్డావా? మరి సో నీకు తెలుస్తుంది కదా నువ్వేం చేస్తున్నావు, తప్పు చేస్తున్నావు, మంచి చేస్తున్నావు, చెడు చేస్తున్నావు, నీకు ముందే తెలవాలి కదా. ముందే ఎందుకు తెలవట్లేదు? వీళ్ళు నా మీద అటాక్ చేస్తారు ఈ విధంగా అని చెప్పేసి పారిపోయాను, ఒక అమ్మాయిని తీసేసుకున్నావు, పెళ్లి చేసేసుకున్నావు, పారిపోయాను, అన్అఫీషియల్గా చేసుకున్నావు, అఫీషియల్గా చేసుకున్నావు, ఆ దేవుడికే తెలవాలి, నీకు నువ్వు విద్య నేర్పిన గురువుకే తెలవాలి నువ్వు ఎంతవరకు నిజం అనేది.
సరే ఓకే, ఇప్పుడు అందరూ పాగలే, అందరు పిచ్చోళ్ళే, మరి నీకు తెలిసిన నిజమేందో అది చెప్పు.
నాకు తెలిసిన నిజమైంది ఏదో ఒక రోజు ఒక రెండు మూడు నెలల తర్వాత అమ్మాయి రిటర్న్ వచ్చేస్తుంది, అఘోరి అక్కడే ఉంటాడు. వచ్చినా మళ్ళీ ఇదే రచ్చ. ఒక్క ఎక్కడ కూడా ఆ అఘోరి వల్ల మాకు న్యాయం జరిగిందని ఎక్కడ ఎక్కడైతే వార్తలు అయితే రావట్లేదు. మొత్తం రచ్చ రచ్చ చేస్తున్నాడు, ఇష్యూలు అవుతున్నాయి తప్ప పలానా అఘోరి వల్ల ఇక్కడ మంచి జరిగింది, పలానా గుడి డెవలప్ అయింది, ఆ పలానా విలేజ్ లో లేదంటే పలానా మండలంలో అమ్మాయిలకు జరిగే అన్యాయాలను అరికట్టిండు, ఇప్పుడు అమ్మాయిల వల్ల అక్కడ అమ్మాయిల మీద అగత్యాలు అగత్యాలు జరగట్లేవని ఎక్కడ న్యూస్ రాలే. ఎంతసేపు రచ్చ చేస్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు తప్ప సమాజానికి మంచి చేసేది అయితే ఎక్కడ కనపడలేదు. మీడియాలో పెద్ద పెద్ద టీవీ ఛానల్ కూర్చొని పెద్ద పెద్ద గురువులు కూడా చెప్తున్నారు, ఆయన రచ్చ చేస్తున్నాడు, రచ్చ చేయడానికి వచ్చిండు, ఫేమస్ అవడానికి వచ్చిండు, అఘోరి దగ్గర ఏమీ లేవు, మంత్రాలకు చింతకాయలు రాలవు అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. ఆయన కన్నా మించిన వాళ్ళు కూడా చెప్తున్నారు. పద్నాలుగు సంవత్సరాలు తీసేసిందంటే అంత జుట్టు వచ్చిందని అంటుండు. అంతమంది చూస్తే మా గ్లామర్ గా కటింగ్ చేసుకుని కనబడుతున్నాడు, అంత జుట్టు పద్నాలుగు సంవత్సరాలు ఆడుతుంది, ఒక కనీసం ఇరవై ముప్పై ఏళ్ళు కష్టపడాలా అంటున్నారు.
Hyderabad Hyderabad వచ్చినప్పుడు చిన్న జుట్టుతో వచ్చాడు ఒక మూడు నెలల క్రితం.
అవును,
ఈ రోజు ఈ రోజేమో ఆరు అడుగులు అయిపోయింది అది. సో మీరు ఎలా
మరి అది మేకప్ అని మీడియాకి ఎందుకు తెలవట్లేదు, జనాలకి ఎందుకు తెలవట్లేదు? అనవసరంగా మనం మాట్లాడి రచ్చ చేసి ఆయన డెవలప్ చేస్తున్నాం, ఆయన ప్లాట్ఫామ్ చేస్తున్నాం తప్ప ఏమీ లేదు. వచ్చిన ప్రతిసారి లొల్లి లొల్లి చేయడం, మళ్ళీ తిరిగి వెళ్ళిపోవడం. కార్లో పెట్రోల్ పట్టుకొని తిరుగుతున్నాడు, ఆ అక్కడ ఎవరో ఒక వ్యక్తిని కొట్టబోయిండు, కార్లో పెట్రోల్ తీసిండు, తగలబెడతా తగలబెట్టుకుంటా అని చెప్పేసి. ఇప్పుడేమో మీ ఇద్దరం కాల్చుకొని చచ్చిపోతాం, మీరు బాగుంటారా అంటారు. అరే నువ్వు చచ్చిపోతావు లేదో నీకు తెలియదా? తీసుకుపోయిన అమ్మాయిని నువ్వు చంపేస్తావా, అమ్మాయి చచ్చిపోద్దా, మీ ఇద్దరు కలిసి చచ్చిపోతావు అని లెటర్ వీడియో పెట్టినావు కదా, నీకు తెలియదు చచ్చిపోతావు లేదో అని చచ్చిపోతాం మేము అని అంటున్నావు. అంటే చచ్చిపోతామో లేదో కూడా నీకు తెలియదు అనమాట. ఆ పరిస్థితిలో ఉన్నావు. కాస్త మానసిక వైద్యులకు చూపిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. అఘోరి కన్నా ముందు జనాలను చూపించాలి, టీవీ ఛానల్లో చూపించాలి మానసిక వైద్యులకి. ఎందుకంటే ఆయన రచ్చరచ్చ చేస్తున్నారు.
వర్షిని గురించి ఏమంటారు?
డే వర్షిని బీటెక్ చదువుకుందట, మరి అక్కడున్న టాలెంట్ మరి ఇటెందుకు పెట్టిందో నాకు అర్థం కావట్లేదు. బీటెక్
ఆమె డబ్ డబ్బుల గురించే పోయిందా నిజంగా?
నిజంగా డబ్బుల గురించి పోతే మాత్రం ఆ బతుకు కూడా ఆగమవుతుంది. ఎందుకంటే అంత ఈజీగా అఘోరి వదిలిపెట్టాడు ఆయన. మంత్రాలు ఉన్నాయంటున్నారు కదా, చింతకాయలు రాలితే రాలో ఆయన చూపించేస్తాడు.
సరే, అఘోరి దగ్గర మూడు కోట్లు ఉన్నాయి అకౌంట్ లో అని తెలుస్తుంది. సో అది ఉన్నట్ట నిజంగా ఉన్నాయి ఆయన దగ్గర?
ఉన్నాయని మీరే అంటున్నారు కదా, సో ఉన్నట్టే.
నేను అంటున్నా కాదు, అది వచ్చింది అప్డేట్.
సో అప్డేట్ వస్తే ఉన్న
నిజంగా ఉండొచ్చా? ఒకవేళ ఉంటే ఆయనకు అంత డబ్బు ఎక్కడిది?
వేస్తుండొచ్చు, ఉండరు కదా భక్తి భక్తిని కొంతమంది నమ్మే వాళ్ళు ఉంటారు కదా, అఘోరులను గోరెలను దేవుళ్ళని నమ్మే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు వేస్తున్నారేమో.
ఎంత ఎంత భక్తున్నా లక్షల వరకు వస్తాయి, కోట్ల వరకు రావు కదా.
సో కొంతమంది లాభం వచ్చిన వాళ్ళు ఉంటారు, లాభపడిన వాళ్ళు ఉంటారు, అందరూ పూజలు చేయించుకొని లాభపడిన వాళ్ళు ఉండొచ్చేమో.
అమ్మ,
కానీ
సో వాళ్ళు
నిన్న నిన్న ఒక
బెట్టింగ్
వేస్తారు ఖచ్చితంగా.
వీడియోలో ఒక అతను చెప్పారు కదా, ప్రైవేట్ పార్ట్ ముప్పై లక్షలకు నలభై లక్షలు అమ్ముకున్నాడని, అది వాస్తవం అంటారా?
తెలియదు, ముప్పై నలభై లక్షలు ఎవరు కొంటారు అంత ఈజీ కాదు.
సరే, ఆయన మేలా ఫీమేలా?
మేలే, హండ్రెడ్ పర్సెంట్ మేలే.
ఎట్లా నీకెట్లా తెలుసు?
వాయిస్ చూస్తే అర్థం కావట్లేదు ఎవరికి,
వాయిస్ కాదు, వాయిస్ కాకుండా మేలా ఫీమేలా?
అవసరం లేదు. వాయిస్ చూస్తే చెప్పొచ్చు అమ్మాయి అబ్బాయిని ఈజీగా చెప్పొచ్చు. అమ్మాయి కాదు అబ్బాయి,
మరి ఆయనకి ఎక్కడో చురుకులు పెట్టినారంట కదా,
భయపడి పారిపోయిండేమో, లేదంటే తెలిసిపోయి ఉంటుంది వీడికి వస్తే నన్ను రచ్చ చిత్రాన్ని
చురుకు.
దాని మీద వాతలు పెట్టినట్ట కదా అప్పుడు.
తెలుసుకోలేకపోయిండు. కానీ మా విలేజ్లో వీడియోలు బయటకు వస్తున్నాయి ఇక, కావాలని చేసిర్రు అంతే పిచ్చి పిచ్చిగా తిరుగుతుంటే చేసిర్రు అని అంటున్నారు. సో అదే నిజం కావచ్చు. మరి అంత నిజమైనోడు అంత శక్తి ఉన్నోడు జనాలకి ఎందుకు భయపడుతున్నాడు, మీడియాకి ఎందుకు భయపడుతున్నాడు, చచ్చిపోతామని ఎందుకు అని అంటున్నాడు? సో నిజంగా నువ్వు శివుడి భక్తుడివి అయితే నిజ స్వరూపం ఏంటో బయట పెట్టు, సమాజానికి సేవ చేయి. మళ్ళా నార్త్ ఇండియాలో నీకు ఎంత పాపులారిటీ ఉందో తెలియదు, కానీ ఇక్కడ ఉన్న బ్యాడ్ బ్యాడ్ అంతా పోతుంది, నువ్వు పాజిటివ్ లోకి వెళ్తావు, మంచిగా ఎంటర్ అవుతావు.
Okay, thank you.
Thank you.